మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఫిబ్రవరి మాసము ఐదవ తారీఖున Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియజేస్తున్నాను. మనమందరము ప్రభువుని స్తుతించుకుంటూ ప్రభువుని కీర్తించుకుందాం. పాట పాడుకుంటుండగా పాట పాడుకుందాం.
హల్లెలూయా. సజీవుడు మృత్యుంజయుడైన యేసు నామమునకు మహిమ కలుగును గాక. పాట పాడుకుంటూ దేవుని ఆరాధిద్దామండి. ఉన్నవాడా ఓదార్చువాడా, నా కన్నీటిని తుడచువాడా, ఉన్నవాడా ఓదార్చువాడా, నా కన్నీటిని తుడచువాడా, అద్వితీయ సత్యదేవ ఆరాధనా, అద్వితీయ ఆత్మదేవ ఆరాధనా, అద్వితీయ సత్యదేవ ఆరాధనా, అద్వితీయ ఆత్మదేవ ఆరాధనా. రాజా రాజా నా యేసు రాజా, నిన్ను నేను ఆరాధింతున్. రాజా రాజా నా యేసు రాజా, నిన్ను నేను ఆరాధింతున్.
హల్లెలూయా. మరి మన దేవుడు అద్వితీయ సత్యదేవుడై ఉన్నాడు. మరి దేవుడు ఈ ఉదయకాల సమయంలో తన అద్భుతమైన మరి వాక్యముతో, వాగ్దానంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగచేయునుగాక. ఆమేన్. దేవుడు ఎంత గొప్ప వాగ్దానముతో దేవుడి ఉదయకాలం మాట్లాడుతున్నాడు చూడండి. నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగచేయునుగాక. మరి దేవుని సమాధానము నీ మీద, నీ కుటుంబం మీద ఉండునుగాక. దేవుని సమాధానము నీ ప్రాకారములలో ఉండునుగాక. దేవుని సమాధానము నీ నలుదిశలా ఉండునుగాక.
దేవుని సమాధానము నీవు ప్రయాణం చేస్తున్న ప్రతి ప్రయాణంలోనూ, నువ్వు ప్రయత్నం చేస్తున్న ప్రయత్నంలోనూ దేవుని సమాధానం ఉండునుగాక. ఆమేన్. మరి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం నేర్చుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ విధంగా అంటున్నాడు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుడు మొదటిగా నీతో ఏమంటున్నాడంటే, నీ మీద ఉదయింపబడిన సమాధానము నువ్వేం చేయాలి? ఆ సమాధానంతో అంటే సమాధాన పరిచేవాడిగా ఉండాలి. ఇరువురు వ్యక్తులు గొడవ పడుతున్నప్పుడు, ఇరువురు వ్యక్తులు వాదించుకుంటున్నప్పుడు నీవు నేను సమాధానపరిచే గొప్ప స్థాయిని, గొప్ప స్థితిని దేవుడు మనకు అనుగ్రహించాడు. మనము సమాధానపరచాలే కానీ మనము అసమాధానపరిచేవారిగా ఉండకూడదని ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నేను ఎలా ఉండాలి? సమాధానాన్ని కలిగే చేసేవాడిగా ఉండాలి, సమాధానం అందించేవాడిగా ఉండాలి. కానీ సమాధానాన్ని తొలగించేవాడిగా, సమాధానాన్ని పాడు చేసేవాడిగా ఉండకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకు? నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింప చేశాడు. హల్లెలూయా. ఎవరి మీద? నీ మీద. నీ మీద ఆయన సన్నిధి కాంతి ఉంది కాబట్టి నువ్వు సమాధానంతో జీవించాలి. ఈ లోకంలో సమాధానం లేనే లేదు. ఈ లోకంలో ఎక్కడ చూసినా అసమాధానం ఉంది, ఎక్కడ చూసినా అసమాధానము, అశాంతి కనపడుతుంది. ఆ అసమాధానము, అశాంతిలో దేవుడు నిన్ను నన్ను సమాధాన పరిచేవారిగా నిలబెట్టాడు. మనం సమాధాన పరిచేవారిగా ఉంటే దేవుని కుమారులుగా పిలువబడతాం. ఆమేన్. ఈ లోకంలో దేవుడు నీకు నాకు గొప్ప ధన్యత ఇస్తున్నాడు. మనమందరం అంటే ఏంటంటే దేవుని కుమారులుగా పిలువబడబోతున్నాం. పిలువబడటం అంటే ఎలా పిలువబడతావు? నువ్వు సమాధానపరిచినప్పుడే. ఎవరన్నా వాదించుకుంటున్నప్పుడు వారి వాద్యాన్ని నీవు వెళ్ళి సమాధానపరిచినప్పుడే నీవు నేను దేవుని కుమారులుగా పిలువబడతాం. రెండో మాట మనం చూస్తే దేవుడు ఏమంటున్నాడు? మొదటిగా సమాధానపరచమంటున్నాడు. రెండో మాట అంటున్నాడు రోమ రోమీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. ఆమేన్. ఏంటంట? సఖ్యమైతే అంటే నీ వీలైనంత వరకు, నీవు బ్రతికినంత కాలము ఏం చేయాలంట? సమస్త మనుషులతో సమాధానంగా ఉండాలి. అంటే నీ ఇరుగు పొరుగు వారితో, నీ తెలిసిన వారితో, నీకు తెలియ ఏమంటారు, నీతో ఎవరైతే విరోధం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే శత్రువులుగా ఉండాలనుకుంటున్నారో, ఎవరైతే నీకు అన్యాయం చేయాలనుకుంటున్నారో.
ఎవరైతే నీకు మోసం చేశారో, ఎవరైతే నిన్ను బాధపరిచారో, గాయపరిచారో వారితో కూడా ఏం చేయాలి? సమాధానం ఉండటానికి ప్రయత్నం చేయాలి. శక్యమైతే, అంటే అదిగా నీ ప్రాణం ఉన్నంత వరకు నువ్వేం చేయాలి? సమాధానమును కలగచేసేవాడిగా, సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేసేవాడిగా ఉండాలి. శక్యమైతే అనే మాట నీ జీవితంలో ఒక్కసారి ఆలోచించుకో. నీవు నీ కుమారుడు కొరకో, నీ కుమార్తె కొరకో, నీ కుటుంబం కొరకో నువ్వు శక్యమైతే ఏం చేస్తావు? నీ ప్రాణాన్ని కూడా పెడతావు. అలాగనే ప్రభు ఏమన్నా అంటే శక్యమైతే సమాధానంగా ఉండు సకల ప్రజలతో, సకల మనుష్యులతో. అది సాధ్యమైన పని కాదు. కానీ నీవు ఎప్పుడైతే దేవుని సమాధానంతో నింపబడతావో అప్పుడు అది నీకేమవుతుంది? సాధ్యపరచబడుతుంది. చివరిగా దేవుడు ఏమంటున్నాడు చూడండి, రోమీయుల రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నది. ఆమేన్. ఏంటంటే దేవుని రాజ్యం ఏంటంటే నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. మరి ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ఆనందిస్తున్నావా? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆనందించేవాడు ఎలా ఉంటాడు? సమాధానంతో నింపబడి ఉంటాడు, నీతితో నింపబడి ఉంటాడు, అలానే ఆనందంతో నింపబడి ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాలము నీవు నేను పరిశుద్ధాత్మలో ఆనందించాలి అంటే సమాధానముతో నింపబడి ఉండాలి. ఆమేన్. నీ హృదయములకు నీ తలంపులకు దేవుని సమాధానము కావలి ఉండును గాక అని ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో అంటున్నాడు. ఇప్పుడు దేవుని సమాధానము ఏం చేయబడాలి? మన హృదయాలకు తలంపులకు కావలి ఉండాలి. అదే సమాధానము పరిశుద్ధాత్మలో మనం ఆనందం కలిగి ఉండాలి. దేవుడు ఈ మాటలతో మనతో మాట్లాడుతున్నాడు. ఈ నీ మీద ఉదయింపచేశాడు, తన సన్నిధి కాంతి ఉదయింపచేసి తన సమాధానము నీకు దయచేశాడు. దేవుని సమాధానము నీ మీదను నీ కుటుంబం మీదను ఉండునుగాక. దేవుని మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన వాగ్దానం కొరకు, నీ ప్రశస్తమైన వాక్యం కొరకు నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభా, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి సమాధానము కలుగ చేయునుగాక అనే గొప్ప వాగ్దానముతో మాతో మాట్లాడుతున్నాం. అవును ప్రభా, ఆ సమాధానము మేము ప్రతి చోట పొందుకొందుముగాక, మా కుటుంబాల్లో పొందుకొందుముగాక, మా పనులలో మేము పొందుకొందుముగాక, మా వ్యాపారాల్లో మేము పొందుకుందుముగాక, మా ఇరుగు పొరుగు వారిలో మేము పొందుకుందుముగాక, మా శత్రువుల మధ్య కూడా మాకు సమాధానం కలుగునుగాక, మా నలుదిశల దేవుని సమాధానం ఉండునుగాక, మా ప్రాకారములలో దేవుని సమాధానం ఉండునుగాక, మా తలంపులకు మా ఆలోచనలకు దేవుని సమాధానం ఉండునుగాక. మేము దేవు-, దేవుని సమాధానం మా మీద ఏలునుగాక, మా మీద పరిపాలించునుగాక. నీకే మహిమ చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము మా తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనందరినీ దీవించునుగాక.